ఈరోజు మనం రాష్ట్రం అభివృద్ధి కోసం, మన మన తాలూకు ప్రగతి కోసం మనందరం కలిసికట్టుగా పనిచేస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఇచ్చిన వార్తలు బేస్ చేసుకుని, బేస్లెస్ వార్తలు మనం పట్టించుకొని మనకు మనం వెనకబాటు వెళ్ళే పరిస్థితి మనం కార్యాచరణ చేయకండి. ఇది ఈరోజు నాకు జరిగింది, రేపొద్దున ఇంకో ఇంకో మంత్రి కావచ్చు, ఇంకో ఎమ్మెల్యేకి చేయొచ్చు. అసత్యపూర్వకమైన పబ్లిష్ అవుతున్నాయి సోషల్ మీడియాలో, దాన్ని మీరు సీరియస్ తీసుకోకూడదని మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఈ వార్తలు ఎటువంటి నిజాలు లేవు. ఈ వార్తలు కేవలం ఏంటంటే ఒక ఒక పర్సన్ ఇంట్రెస్టో లేకపోతే ఒక ఒక పార్టీ ఇంట్రెస్ట్ మీద వెళ్ళే ఈ న్యూస్ తప్పించి దీనివల్ల ఎటువంటి నిజాలు లేవు, దానికి కావాల్సిన ప్రూఫ్స్ కూడా వరదలు లేవు. అలాంటి అసత్య ప్రచారాలను మీరందరూ కూడా భవిష్యత్ కాలంలో మీరు ఆలోచన చేయండి. మేము ఖచ్చితంగా ఒక మంచి లీడర్షిప్ విజయనగరం జిల్లాలో ఏర్పాటు చేయడానికి మేమంతా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. భవిష్యత్ కాలంలో విజయనగరం జిల్లాని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తూ రాష్ట్రంలోనే ఒక మంచి జిల్లా కింద ఏర్పాటు చేసే జిల్లా అభివృద్ధి పట్ల లేకపోతే అవకాశాల పట్ల పూర్తి స్థాయిలో మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే మేము చెప్పాలంటే బొత్స సత్యనారాయణ గారు ఈరోజు మీరు చూసుకుంటే ఎంతమంది తీసుకో అభివృద్ధి అభివృద్ధి ఈ జిల్లాకు తీసుకొచ్చారు, ఎంత అభివృద్ధి తీసుకొచ్చారు, ఆయన ఏ రకంగా అభివృద్ధి వచ్చే వాళ్ళని ప్రోత్సహించారు, వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతసేపు వాళ్ళకేంటి వాళ్ళకేంటని చేసుకున్నారు తప్పించి జిల్లాకి ఏం చే చేయలేదని చెప్పడంలో నేను ఘనంగా ఘనంగా చెప్పగలుగుతాను. ఈ ఈరోజు చెప్తున్నాను, విజయనగరం జిల్లాలో ఒక మంచి లీడర్షిప్ తయారవుతుంది. యువ నాయకులు అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నాం. అక్కడ జరుగుతున్న ఏదైతే పరిపాలన, కుటుంబ పరిపాలనో ఆ కోటలు బద్దకొట్టుకొని ఈరోజు విజయనగరం జిల్లాలో ఒక మంచి సుస్థిర నమ్మకాన్ని కలిగించి ఈరోజు నాయకత్వం ఏర్పాటు చేయడానికి మేమైతే సిద్ధంగా ఉన్నామని ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను.